హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు మటన్తో ఎండు ముక్కలు ఎలా చేయాలో చూద్దామండి. వీటిని ఇలా మామూలుగానైనా లేదా ఏ కూరగాయతోనైనా కలిపి వండుకోవచ్చు. పావు కిలో మటన్తో ఎండు ముక్కలు చేస్తున్నానండి. బోన్లెస్ తీసుకోవాలండి. దీన్ని కాస్త సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మటన్ను ఇలా చిన్నగా కట్ చేసి అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి.
చిటికెడు ఉప్పు, ఇలా బాగా కలిపేసుకుని చిన్నగా విడివిడిగా పెట్టుకుని ఎండలో పెట్టేసుకుంటాను.
ఉప్పు పసుపు పట్టించాక వీటిని బాగా ఎండబెట్టాలండి. ముక్కలు సొరుగుల్లా అయిపోవాలి. నేను పళ్ళెంలో సర్ది ఆరబెడుతున్నానండి. కొందరు దారానికి గుచ్చి కూడా ఆరబెడుతుంటారు, లేదంటే మటన్ని తీగల్లా కట్ చేసి డ్రై చేస్తుంటారు. ఎలా ఆరబెట్టినా ముక్కలు మాత్రం బాగా ఆరిపోవాలండి. చూడండి, రెండు రోజుల్లోనే మటన్ బాగా ఆరిపోయింది. చూశారు కదా, చాలా పొడిగా ఉండాలి. నేనైతే నాలుగు రోజుల పాటు ఎండలో పెట్టానండి.
చక్కగా ఆరిపోయినాయండి.
వీటిని నేను ఏప్రిల్ చివరి వారంలో చేశానండి. మంచి ఎండలు కావడంతో చాలా త్వరగా ఆరిపోయాయి. డ్రై మటన్ను ఏదైనా డబ్బాలో వేసి తడి తేమ తగలకుండా జాగ్రత్త పడాలండి. ఇవి మూడు నాలుగు నెలల వరకు మంచి రుచితోనే ఉంటాయి. అంతకు మించి నిల్వ చేయడం వేస్ట్ అండి, టేస్ట్ పోతుంది. నాలుగు నెలలకోసారి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు మటన్ ఎండబెట్టి అప్పుడప్పుడు వండుకోవచ్చు. వేసవి కాబట్టి మటన్ను ఎండబెట్టడానికి మంచి సమయం అండి. ముక్కల్లో తేమ లేకుండా చక్కగా ఆరిపోతాయి. ఎండు మటన్ను ఉల్లిపాయలతో అయినా ఏదైనా కూరగాయతో అయినా కలిపి కర్రీ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. వీటిని బలహీనంగా ఉన్న వారికి వండి పెడితే చాలా మంచిదండి, త్వరగా కోలుకుంటారు. ఎండు ముక్కలతో చేసిన కూరలను పచ్చంగాను పెడుతుంటారండి. వీటితో త్వరలోనే కూర చేసి చూపిస్తానండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.